కనపడకుండా వెళ్లిపోయిన కుట్టిని వెతుకుతున్న ఆదిత్యకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆనంది. ఇంతకు కుట్టి ఎక్కడికి వెళ్ళింది? కుట్టి కోసం ఆదిత్య వెతకటమేంటి? మరి కుట్టి ఎలా ఆదిత్యకు షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక అలేఖ్య వేసిన ప్లాన్కి ఒక్కసారిగా ఆదిత్యకు దిమ్మ తిరిగిపోతుంది. ఏంటిది అసలు? అసలు ఆనంది మెడలో నేను నల్లపూసలు వేస్తాను అనడం ఏంటి? తను నల్లపూసలు తీసుకొచ్చుకుని కూర్చుని నేను ఆదిత్యతో ఇవి నా మెడలో వేయించుకుంటాను అనడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు నేనేం నిర్ణయం తీసుకోవాలి అని పూజ దగ్గర ఆదిత్య అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. అలా కంగారు పడుతున్న ఆదిత్య ఇక అలేఖ్య మాటలు వింటూ ఉంటాడు. ఆదిత్యకు నేనే సర్వస్వం, నేనే ప్రాణం, నాకు ఆదిత్య పూర్తిగా నా జీవితం. అలాంటి మమ్మల్ని వేరు చేయటానికి మీరందరూ ఎవరసలు? అసలు మా నాన్న నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లిపోయి ఈ పెళ్లి చెయ్యను అనడం వల్ల ఇదంతా వచ్చింది. ఇప్పుడు నేను మా నాన్న వాళ్లతోనే తెగతెంపులు చేసుకుంటున్నాను. కాబట్టి నాకు ఆదిత్య గారికి పెళ్లి జరగాలి, మేమిద్దరం ఒక్కటవ్వాలి, జీవితాన్ని ప్రారంభించాలి అని చెప్పని అంటూ ఉంటుంది అలేఖ్య. ఆ మాటలకు ఇక ఆనందికి ఏం మాట్లాడాలో అర్థం కాక ఆదిత్య వంక చూస్తూ ఉంటుంది. ఆదిత్య ఇప్పుడు నేను గనక సరైన నిర్ణయం తీసుకోకపోతే తప్పు నేను చేసినట్టు అవుతుంది అని చెప్పని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది మెడలో కూడా నల్లపూసలు వేయకుండా వెళ్ళిపోయిన ఆదిత్య వంక చూస్తూ ఇక ఆనందితోటి అలేఖ్య అంటుంది, చూసావు కదా, నా మీద ప్రేముండబట్టే నీ మెడలో కూడా ఆ నల్లపూసలు వెయ్యకుండా వెళ్ళిపోయాడు. మీరిద్దరూ ఇప్పటికీ ఒక్కటవ్వకుండా జీవితాన్ని మొదలు పెట్టకుండా నా కోసమే ఆగారు. ఇప్పుడు నీ నల్లపూసలు కూడా నా కోసమే ఆగాయి. దీని అర్థం ఏంటో తెలుసా? ఎప్పటికైనా ఆదిత్య మనసులో నేనే ఉంటానని, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సునంద శ్రీకర్ అయితే ఇట్నుంచి సూర్య ఇంకా జ్యోతి వంక చూస్తూ ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అంటే మీరు కంగారు పడకండి అంటుంది జ్యోతి. ఏం జరుగుతుందనేది ఏం చేయాలనేది నేను ఆనందికి చెప్తాను, మీరేమీ కంగారు పడకండి అని చెప్తుంది. ఇక ఆ తర్వాత ఆనంది బాధపడుతూ గదిలోకి వెళ్ళి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వస్తాడు ఆ ఆదిత్య ఆనంది దగ్గరికి. ఆనంది అని చెప్పని అంటే ఏంటో చెప్పండి, ఇంకా ఏం మిగిలిందని చెప్పి వచ్చారు ఇక్కడికి అంటుంది ఆనంది. అది కాదు ఆనంది, నేను నీతో కొంచెం మాట్లాడాలి అనగానే ఇంకా మాట్లాడుడేముంది, అంతమందిలో నా ఇజ్జత్ తీసేసిర్రు, నా మెడలో నల్లపూసలు వెయ్యకుండా వచ్చేసిర్రు, ఇంకేముంది మీరు చెప్పనీకి నేను విన్నీకి అని చెప్పని అంటుంది. అది కాదు ఆనంది, అసలేం జరిగిందంటే అలేఖ్య అలా అనేసరికి నాకేం చేయాలో అర్థం కాలేదు అనగానే ఎట్లన్నా సరే మీరు ఆడ నిలబడి నిర్ణయం తీసుకుని దాని ప్రకారంగా చేయాల్సినటోళ్ళు గట్స్మంటోళ్ళు మీరు ఆడ నన్ను ఒంటరిగా వదిలేసి ఇట్లొచ్చి కూర్చున్న నా దానికొచ్చి నా తానికొచ్చి ఏదో మాట్లాడాలి చెప్పాలి అనుడు ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించండి ఆదిత్య గారు అని చెప్పని అంటుంది. అసలు నేను నీ మెడలో నల్లపూసలు వేసి రావాల్సింది, కానీ నేను కంగారుగా అలా వచ్చేశాను. అలేఖ్య అలా అందరి ముందు నాతో అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయాను అనగానే, అసలు ఈ ప్రాబ్లం షురు అయ్యింది కాబట్టి దీన్ని ఎండ్ చేయాల్సిన పని కూడా నాకే ఉన్నది. నేను ఈ గా దివ్యను నిజం అనుకుని ఇంటికి తీసుకొచ్చుడు నాదే తప్పు, గది అలేఖ్య అని తెలిసిన తర్వాత ఇంకా ఇంట్లో ఉండనిచ్చుడు నాదే తప్పు అని చెప్పని అంటూ ఆనంద్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛా, ఏంటి ఇలా చేశాను? ఒక్క క్షణం నిలబడి ఆనంద్ మెళ్ళో నల్లపూసలు వేసి రావాల్సింది, ఎందుకంటే ఆనంది నా భార్య కదా, మరి నేనెందుకు ఇలా చేశాను అనుకుంటూ ఆదిత్య ఇక తన గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఉదయాన్నే లేచిన తర్వాత ఆదిత్యకు ఏది ఎలా ఉన్నా సరే, గొడవ పడుతున్నా సరే కాఫీ తీసుకెళ్లేది మాత్రం ఆనందినే. అలాంటిది ఆనంది కాకుండా అక్కడకు అలేఖ్య వచ్చి కాఫీ ఇస్తుంది. నువ్వు వచ్చావేంటి, ఆనంది ఎక్కడా అని అంటాడు. ఏంటి ఆదిత్య, నేను తీసుకొస్తే కాఫీ తాగవా అని అంటుంది. తాగుతాను, కానీ ఆనంది ఎక్కడా అని అంటాడు. ఆనంది కనిపించలేదు ఆదిత్య, నీకు కాఫీ తీసుకొచ్చిందో లేదోనని నేను తీసుకుని వచ్చాను అంటే, నో thanks, నాకు అయితే ఆనందిస్తుంది, లేకపోతే మా అమ్మ ఇస్తుంది, నువ్వు వెళ్ళలేక్యా అని పంపించేస్తాడు. ఆనంది కోసం ఇల్లంతా వెతుకుతాడు, టెర్రస్ మీద వెతుకుతాడు, గార్డెన్లు వెతుకుతాడు. ఆఖరికి సీనుకి, ఇంకా పద్దాలకి, ఇంకా జ్యోతకి జ్యోతికి అందరికీ ఫోన్ చేస్తాడు. ఎక్కడికి తను రాలేదని చెప్పి చెప్తారు. జ్యోతినైతే గుచ్చి గుచ్చి అడుగుతాడు, మీరు ఆనంది ఏమైనా మాట్లాడుకున్నారా, తనకేమైనా సలహా ఇచ్చారా అని చెప్పానంటే, లేదు ఈరోజు మాట్లాడతాను రా అని చెప్పాను, కానీ తను లేదని చెప్తున్నావు నువ్వు అంటుంది జ్యోతి. నాకదే అర్థం కావట్లేదు అని చెప్పని అంటూ ఉంటే, ఏం కాదు నువ్వు కంగారు పడకు అని జ్యోతి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత వెతుకుతూనే ఉంటాడు, ఊరంతా వెతికేస్తాడు. ఆనంది కనిపించదు. ఏమై ఉంటుంది, ఎక్కడికి వెళ్ళుంటుంది? నేను చేసిన ప్రవర్తన తన్ని బాగా గాయపరిచినట్టుంది, ఖచ్చితంగా నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోయిందేమో అనుకుంటూ ఇక ఆదిత్య ఇంటికొచ్చి కూర్చుంటాడు. ఈలోపు తన తల మీద ఎవరో చేయి వేసి నిమురుతున్నట్టుగా నిదానంగా మర్దన చేస్తున్నట్టుగా అనిపించి, నా ఆనంది నా ఆనంది తిరిగొచ్చేసిందా అని కళ్ళు తెరిచి ఆ చేతుల్ని పట్టుకుని కళ్ళు తెరుస్తాడు. ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెనక అలేఖ్య నిలబడి ఉంటుంది. అలేఖ్య ఏం చేస్తున్నావు అంటే, నీకు బాగా తలనొప్పి వచ్చుంటుంది కదా అది, అందుకోసమని చెప్పి తల మసాజ్ చేద్దామని అంటుంది. నేను నీకు చెప్పానా ఇవన్నీ చేయమని చెప్పానా? You are just my friend అంతే. నిన్ను నేను ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేస్తున్నాను అంతేకాదు, నీ మీద నాకు కేవలం కన్సర్న్ మాత్రమే ఉంది, ప్రేమ అస్సలు లేదు. నా ప్రేమకు ఎప్పుడో సమాధి కట్టేశాను. దానిమీద పెళ్లి అనే పునాదులు వేసి ఒక అందమైన సౌధాన్ని నిర్మించుకున్నాను. ఆ సౌధంలో నా మహారాణి, మకుటం లేని మహారాణి నా కుట్టి మాత్రమే అని చెప్పని అంటే అంటే ఏంటి ఆది, ఇకపై నన్ను ప్రేమించటం కానీ నాతో నీ జీవితాన్ని పంచుకోవటం కానీ చెయ్యవా అంటుంది అలేఖ్య. లేదు, అలాంటి పని నేను ఎప్పటికీ చేయను అంటూ ఉంటాడు ఆది. అదే కరెక్ట్ కూడా అంటూ ఎవరో అన్నట్టుగా వినిపించి చూసేసరికి అప్పుడు అక్కడ కుట్టి నిలబడి ఉంటుంది. కుట్టి పక్కనే అలేఖ్య తండ్రి నిలబడి ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలేఖ్య. అసలే వీళ్ళిద్దరి పెళ్లి ఇష్టం లేని అలేఖ్య తండ్రి అలేఖ్యను ఈ పరిస్థితుల్లో ఎక్కడ చూసి ఇంకా కోపోద్రిక్తుడవుతాడు. కుట్టి గబగబా లోపలికి వస్తూ ఉంటే ఆ గబగబా ఆదిత్య వెళ్ళి, ఎక్కడికి వెళ్ళిపోయావు? పిచ్చి వాడిలా నీకోసం వెతుక్కుంటున్నాను తెలుసా? ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు చెప్పొద్దా? అసలు అసలు నువ్వు వెళ్ళి వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని అంటే, గదేంది ఆదిత్య గారు గట్లంటారు? ఇప్పుడు అలేఖ్యకు కావాల్సింది మంచి తోడు, మంచి తోడే కాదు తన తల్లిదండ్రుల సపోర్ట్ కూడా కావాలి. అందుకోసానికే వెళ్ళాను. వాళ్ళని బ్రతిమాలి అర్థమయ్యేలాగా చెప్పి మొత్తానికి వాళ్ళనిడికి తోలుకొచ్చాను. వాళ్ళ అమ్మ కూడా వచ్చింది, అగో చూడండి అనగానే ఇక అలేఖ్య పేరెంట్స్ వచ్చి ఆదిత్యకు, సునందకు ఇంకా శ్రీకర్కి చాలా thanks అని చెప్పి అలేఖ్యను తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఇక ఆదిత్య ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటాడు. ఆనంది ఆదిత్య వంక చూస్తుంటే, నువ్వు మొత్తానికి తెలివితేటలు బాగా ఉపయోగించావు ఆనంది. నేను బాధ్యత తీసుకుని పెళ్లి చేసి పంపించాలనుకున్నాను, కానీ ఆ బాధ్యత నీకు లేదు. నువ్వు చేయాల్సింది నువ్వు చేశావు. ఇక ఆ బాధ్యత ఎత్తుకోవాల్సిన వాళ్ళని తీసుకొస్తున్నాను అని నాకు చెప్పకుండా వెళ్ళి తీసుకొచ్చి అలేఖ్యను తిరిగి తీసుకెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి అనలేని పరిస్థితుల్లో నన్ను నిలబెట్టేశావు అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఆనంది లోపలికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్న ఆనంది వంక చూస్తుంటే పదండిక అంటుంది ఆనంది. వస్తున్నా అంటూ ఆదిత్య వెనకే వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.